మీరు తెలంగాణ కోసం ఇలాగే ఫైట్ చేయండి, ఖచ్చితంగా మీ వాయిస్ కేసీఆర్ వరకు వెళ్తుంది. It's true, be patient. Okay, already నేను కేసీఆర్కు తెలుసు, కేసీఆర్కు నేను తెలుసు. ఒక ఒక నాలుగు ఐదు నిమిషాలు ప్రత్యేకంగా నా వీడియో పెట్టుకొని చూసిండు కేసీఆర్. ఒక నాలుగైదు నిమిషాలు. ఎప్పుడు అంటే తీన్మార్ మల్లిగాని మీదకి ఎప్పుడైతే తిరగబడి నేను అక్కడ పెట్టినో ప్రెస్ మీటు, అది ఎప్పుడు ఆల్ ఛానల్స్లో లైవ్ వచ్చింది. అప్పుడు వాడు కొరకరాని కొయ్యగా ఉండే కదా బీఆర్ఎస్ పార్టీకి, కొరకరాని కొయ్యగా వాడు చెప్పేది అన్ని నిజాలే అనుకున్నారు కదా. వాని భాగవతం తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టే వరకు అప్పుడు అప్పుడు చూసిండు కేసీఆర్ నన్ను. నా పేరు కూడా తెలుసు కేసీఆర్కి, నేను కూడా తెలుసు. నేను నేను యాక్చువల్లీ నేను తెలియనేమో అనుకున్నా, నేను కూడా తెలియనేమో అనుకున్నా, కానీ తెలుసా అనే విషయాన్ని తర్వాత అర్థమైంది. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఓ ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి నాకు టికెట్లు ఏమని అడిగినలే రెండు వేల ఇరవై మూడులో ముగ్గురు నలుగురు వచ్చి ఎమ్మెల్యే అభ్యర్థులు టికెట్ ఇప్పించాలని కేసీఆర్కు బాగా క్లోజ్ అని అంటే, ఏమన్నా మైండ్ ఉన్నదా మీకు? కేసీఆర్ నాకు క్లోజ్ అయితే నేను టికెట్ అడుగుతా కదా, నాకు అదే ఉన్నది కదా, రాజకీయ నాయకుడిని కావాలని, ప్రజలకు సేవ చేయాలని, ప్రజల తరపున పోరాడాలని నాకే ఉండే. మీకు ఇప్పించే శక్తి ఉన్నప్పుడు నేను టికెట్ తెచ్చుకోలేనా? అరే చెప్పే వరకు షాక్ అయ్యిండు. వేరే వేరే అయితే మనిషికి యాభై లక్షలు ఈర్ర ముందు ఇక్కడ పెట్టుకుంటే ఈరు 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 టికెట్లు టికెట్లకు ఇంత టికెట్ కావాలంటే ఇంత కావాలి ఈర్రు అంటే ఇచ్చు. గటువంటి లంగ కథలో పోలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉన్నా.